హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియోలో ఇక్కడ మేము ఏం చేస్తున్నామో మీకు అర్థమైందండి. రేగుపళ్ళు ఏరుతున్నాము. ఈరోజు అమ్మ, నేను, తమ్ముడు ముగ్గురం కలిసి పొలం అయితే వచ్చేసాము. ఈరోజు సాయంత్రం అమ్మ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు కాబట్టి పొలం నుంచి తీసుకువెళ్ళే కొన్ని కొన్ని అయితే ఉన్నాయి. ఇలా రేగుపళ్ళని ఇలాంటివన్నీ తీసుకువెళ్దామనేసి మేమైతే పొలం వచ్చేసాము. ఇదిగోండి, రావడంతోనే రేగుపళ్ళు అయితే వేరుతున్నాము. చూసారు కదండి ఎన్ని రేగిపళ్ళు అయితే రాలిపోయి ఉన్నాయో. ఇక అన్ని కాయలు కూడా వరుస పెట్టి ఏరుకొస్తున్నాము. ఎక్కువ కాయలు కాదు, ఏదో తినడానికి కొంచెం కాయలు పట్టుకు వెళ్తారనేసి ఏరుతున్నాను తప్ప, ఎందుకంటే చెట్టు అయితే మనది కాదండి. చెట్టు ఏమో ఇంకొకరిది, కానీ ఆ చెట్టు అంతా కూడా మన వైపే ఉంటుంది. ఇక్కడ మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి, ఈ రేగి చెట్టు మొదలు మాత్రమే పక్క పొలంలోకి ఉంటుంది. ఆ పక్క పొలం కూడా మా మావయ్య వాళ్ళదేనండి, తెలిసిన వాళ్ళదే. చెట్టు మొదలు మాత్రమే అటువైపు ఉంటుంది. ఆ చెట్టు కొమ్మలు, ఇంకా రాలిన రేగుపళ్ళు ఇవన్నీ కూడా మన పొలంలోనే ఉంటాయి. కానీ మొదలు అటువైపు ఉంది కాబట్టి చెట్టు వాళ్ళదే కదా, ఈ కాయలన్నీ కూడా వాళ్ళే వేరుకుంటారు. రేగిపళ్ళు దొరకని వాళ్ళేమో కొనుక్కుని మరీ తింటారు. మాకు పొలంలో కాస్తుంటేనేమో ఇంటికి తెచ్చినా తినడానికి బద్ధకమండి. వాటిని ఎండబెట్టి పారేస్తాం తప్ప తినాలంటే బద్దకిస్తాము. ఇంకా ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు కొన్ని కొన్ని అయితే తాతయ్య ఏరుకొస్తారు తప్ప మిగతావన్నీ వాళ్ళే వేరుకుంటారు. ఇది రేగిపళ్ళ సీజన్ కదండి. రాలిన రేగిపళ్ళన్నీ కూడా రోజు విడిచి రోజు లేదంటే 2 రోజులకోసారి ఎప్పటికప్పుడు వేరేస్తారు. ఏరేసిన తర్వాత ఈ రేగి చెట్టు కింద మొత్తం చీపురుతోటి శుభ్రంగా తుడిచేసి వెళ్ళిపోతారు. మరలా ఎప్పటికప్పుడు రాలిన కాయలన్నీ ఫ్రెష్గా కనిపించేస్తాయి కదా, అందుకని చెట్టు చుట్టూరు శుభ్రం చేసేసి వెళ్ళిపోతారు. మరలా వచ్చేసరికి ఇదిగోండి చాలా బాగా కనపడతాయి. ఈరోజు మేము వచ్చేసరికి చూడడానికి ఎంత బాగున్నాయోనండి కాయలు. ఇంకా కాసేపు కొన్ని కాయలు కూడా ఏరేసాము. ఇప్పుడు మళ్ళీ ఇంకొక చోటకైతే వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. పచ్చికాయలు అయినా కానీ మరుసటి రోజుకి అవి పండిపోతాయి. ఇదంతా కూడా రేగి చెట్టు అండి. ఈ రేగి చెట్టు కాయలు చాలా తీయగా ఉంటాయి. అందులోనూ పురుగులు కూడా చాలా తక్కువ ఉంటాయి ఈ చెట్టు కాయలు. ఇంకందుకని మేము ఈ కాయలంటే చాలా ఇష్టపడతాము. ఒక్కో రేగి చెట్టుకున్న కాయలండి తీపిగా ఉండవు, ఒగరుగా ఉంటాయి. అందులో పురుగులు కూడా ఎక్కువ ఉంటాయి. అంటే ఒక్కో చెట్టుని బట్టి ఒక్కో రకంగా కాస్తాయి. ఇదిగోండి రేగి చెట్టు మొదలు మాత్రమే ఆ పక్కన ఉంటుంది. ఈ చెట్టు కొమ్మలన్నీ కూడా మన వైపే ఉంటాయి.
ఇదంతా కూడా జీడి తోట అండి. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, చాలాసార్లు చూపించాను. ఇంకా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారనేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. జీడి తోటలో జీడి మామిడికాయలు మార్చ్, ఏప్రిల్, మే ఈ నెలల్లోనే బాగా ఎక్కువ కాస్తాయి.
ఇప్పుడు జీడి గింజల సీజన్ మళ్ళీ మొదలైపోతుందండి. నేను కూడా రోజు పొలం వెళ్ళే రోజులు మళ్ళీ వచ్చేసాయి. 2-3 నెలల పాటు పొలం వెళ్ళి కష్టపడాలండి. సంవత్సరం అంతా ఇంటి దగ్గరే కూర్చుంటాం, కానీ ఆ 2 నెలల పాటే బాగా పని ఉంటుంది కాబట్టి మాకు పని వాళ్ళు వచ్చినా రాకపోయినా ఎక్కువగా దొరికినప్పుడు పని వాళ్ళు వస్తారు. ఒకవేళ తక్కువగా దొరికితే కనుక మేమే ఏరేసుకుంటాము.
ఒకవైపేమో ఎండలు ఎరగదీసేస్తాయి, ఇంకొక వైపేమో పొలం వెళ్ళక తప్పదు. ఇలా ఈ రెండింటి మధ్యలో నలిగిపోతూ జీడి గింజలు అయితే ఏరుతాము.
కొన్ని ఆవు పిడకల్ని ఇలా చెట్టుకేసేసి ఉంచేశారు తాతయ్య. ఈరోజు అమ్మ పొలం రావడానికి కూడా అసలైన కారణం ఇదేనండి. ఏంటి సీత ఆవు పిడకల కోసం పొలం రావడం ఏంటి అనుకుంటున్నారా? ఆవు పేడ లేదంటే ఆవు పిడకల వల్ల కలిగే ప్రయోజనాలు తెలిసిన వాళ్ళు ఎవరు కూడా వీటిని మిస్ చేసుకోరండి. ఆవు పిడకల వల్ల చాలా ఉపయోగమే ఉంటుంది. అమ్మ టైలరింగ్ వర్క్ చేస్తారు కాబట్టి రాత్రిపూట ఎప్పుడన్నా అర్జెంట్ బట్టలు ఏమన్నా కుట్టాలి అంటే అసలు దోమలు కుట్టనివ్వట్లేదంట. మా ఇంటి దగ్గర బాగా ఎక్కువగా దోమలు ఉంటాయి. ఇంకా బయట మిషన్ కుట్టడం వల్ల ఆలౌట్ పెట్టినా పెట్టకపోయినా ఒకటే కదండి. ఇంకా దోమల అగరొత్తులు వెలిగించినా కానీ ఆ వచ్చే పొగ వల్ల అమ్మకు అసలు పడట్లేదు. ఇంకా అందుకనేసి ఈ ఆవు పిడకల్ని తీసుకువెళ్ళి పిడక మీద ఆరతి కర్పూరం కానీ లేదంటే సాంబ్రాణి కనికి కానీ వెలిగించి ధూపం వేసేసామనుకోండి, ఒక్క దోమ కూడా లేకుండా మాయమైపోతాయి. ఇది వరకటి రోజుల్లో అయితే ఇలానే చేసేవారంటండి. ఇప్పుడైతే ఆల్ అవుట్స్ లాంటివి, దోమల అగరొత్తులు ఇలాంటి చాలా వెరైటీస్ వచ్చేసినాయి. కానీ అప్పట్లో ఇలాంటివి ఏమీ ఉండేవి కావు కాబట్టి ఇలాంటివన్నీ వెలిగించుకుంటూ ఉండేవారు. ఎక్కువగా దోమలు ఉన్నప్పుడు వెలిగించేసి వెళ్ళిపోయి మన పని మనం చేసుకుని వచ్చామనుకోండి, మళ్ళీ మిషన్ కుట్టడానికి వచ్చేసరికి దోమలన్నీ వెళ్ళిపోతాయి అనేసి ఒకసారి ఇలా ట్రై చేద్దామనేసి పట్టుకెళ్తుందమ్మ. అన్ని పిడకలు పొగ వేయడానికే కాదండి, కొన్నేమో మొక్కలకి వేయడానికి. ఆవు ఎరువుని మొక్కలకి వేస్తే మొక్కలు చాలా బలంగా పెరుగుతాయండి. ఇలా పిడకలు తీసుకువెళ్ళామనుకోండి, మనం తీసుకువెళ్ళడానికి కూడా తేలిగ్గా ఉంటాయి కదా. ఈ పిడకల్ని నీటిలో నానబెట్టేసి ఆ వాటర్ని ప్రతి మొక్కకి వేసామనుకోండి, మొక్కలు చాలా బలంగా పెరుగుతాయి. ఈ మధ్యనే నాకు తెలిసిన ఇంకొక విషయం ఏంటంటేనండి, సిటీస్లో ఉండేవాళ్ళు ఆవు పిడకల్ని కొనుక్కుని వాటితో ధూపం వేసుకుంటారంటండి. ఆవు పిడకల మీద సాంబ్రాణి కనికి పెట్టి వెలిగించి ధూపం వేసుకుంటారంట. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని ఇలా చేస్తారంటండి. డబ్బులు పెట్టి మరి వాళ్ళు ఆవు పిడకల్ని కొనుక్కుని ఇలా చేస్తారంట. కానీ పల్లెటూరులోనే ఉండి ఆవు పిడకలు దొరికే మనమేమో ఆవు పిడకలేంటి పొగేంటి అని ఎన్నో ఆలోచించేస్తాం కదండి. వాటన్నిటిని తీసుకుని ఇంటికి కూడా వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మా వంట పని అనేది మొదలైంది. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ ఒక పొడిని తయారు చేసుకుందండి. వేపుళ్ళు గట్రా పెట్టుకున్నప్పుడు అందులో వేసుకుంటే బాగుంటుందంట. ఇంకా మనకి కర్రీస్ గట్రా ఏమీ లేనప్పుడు కూడా ఈ పొడిని వేసుకుని తినొచ్చు, బాగుంటుంది అనేసి చెప్పింది. ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతుంది కదా అమ్మ, నువ్వు వెళ్ళిపోతావు కదా నాకు కూడా పొడి చేసి పెట్టెళ్ళు అనేసి అన్నాను. ఇక్కడ ఆ పొడిని ప్రిపేర్ చేస్తుంది. ముందుగా పచ్చిశనగపప్పు, మినపప్పు, వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు ఈ మూడింటిని కూడా కొంచెం వేయించేసుకున్నాము. ఇవన్నీ వేగడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వాటన్నిటిని కాసేపు వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ధనియాలు, జీలకర్ర, మిరియాలు, నువ్వులు, ఇంకా కారానికి తగినన్ని ఎండుమిర్చి వీటన్నిటిని వేసేసుకుని వీటన్నిటిని అసలు ఆయిల్ ఏమీ వేయకుండా వేయించి పక్కకు తీసేసుకోవాలి. ఈ పప్పులన్నీ ఎంతెంత క్వాంటిటీలో వేయాలి అంటేనండి, ఎక్కువ క్వాంటిటీలో వేస్తే ఎక్కువ పొడి తయారవుతుంది, తక్కువ క్వాంటిటీలో వేస్తేనేమో తక్కువ పొడి రెడీ అవుతుంది. మేమేమో అన్నిటిని కూడా ఒక గుప్పెడు వేసుకున్నాము. 2 స్పూన్లు వేసుకుని ముందు ట్రై చేసామనుకోండి, పౌడరు మంచి పర్ఫెక్ట్గా కుదిరిందంటే అప్పుడు మళ్ళీ చేసుకోవచ్చు. అసలు వీటిని వేయిస్తుంటేనే మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది.
ఇందులో కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలండి. ఇంట్లో కరివేపాకు ఉన్నా కానీ ఇందులో కరివేపాకు వేయడం అయితే మర్చిపోయాము. ఎవరైనా చేసుకుంటే కనుక ఎక్కువగానే కరివేపాకును కూడా వేసుకుని చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాము. ఈ పప్పులన్నీ చల్లగా అయిపోయిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసేసుకుని చిటికెడంత పసుపును కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేయట్లేదండి, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి ఈ పొడి మెత్తగా అయిపోతుంది, సాల్ట్ వేయొద్దు అనేసి అందమ్మ. ఇదిగోండి ఫైనల్గా ఇలా అయితే పొడిని రెడీ చేసేసుకున్నాము. మనం ఏమన్నా ఫ్రైలు చేసుకున్నప్పుడు కానీ కొన్ని కర్రీస్కి కానీ ఈ పొడిని వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను కూడా ట్రై చేస్తున్నాను ఇప్పుడు, అందుకే చెప్తున్నాను మీకు. మనకి ఎప్పుడన్నా ఇంట్లో కర్రీస్ తక్కువగా ఉన్నప్పుడు అలాంటప్పుడు కూడా వేడి వేడి అన్నంలో కొంచెం ఈ పొడిని వేసుకుని కొంచెం నెయ్యిని కూడా వేసుకుని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. ఇలా అమ్మతో ఈరోజు నేను పొడిని ప్రిపేర్ చేయించుకుని పక్కకు పెట్టేసుకున్నాను. పొడిని చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు బయటకు వచ్చేసి అమ్మ మళ్ళీ మిషన్ కుట్టడం అయితే మొదలుపెట్టింది. లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదండి, అమ్మ ఇదే సిల్క్ శారీతో అంబ్రెల్లా కటింగ్తో లాంగ్ ఫ్రాక్ని కట్ చేస్తుంది అనేసి. నిన్నేమో కటింగ్ చేసుకుంది, ఈరోజేమో స్టిచ్చింగ్ కూడా చేసేస్తుంది. వర్క్ వచ్చిన వాళ్ళకి ఇలాంటి ఫ్రాక్స్ కుట్టాలంటే ఎక్కువ టైం పెట్టదండి. మా అమ్మ అయితే చాలా ఫాస్ట్గా కుట్టేస్తుంది. ఇదే ఫ్రాక్ని రాని వాళ్ళు కుట్టాలంటే గంటలు పట్టేస్తుంది. గంటలు కాదండి, ఒక్కొక్కరికైతే రోజులే పట్టేస్తుంది కదా. మా అమ్మ మాత్రం చాలా స్పీడ్గా కుట్టేస్తుంది. ఈరోజు ఈ లాంగ్ ఫ్రాక్ని చాలా ఇష్టంతో కుట్టించుకున్నాను. ఇంకా ఒక జాన వరకు ప్యాంట్ కనపడేలా నేను కట్ చేయించేసుకున్నాను కింద. లాంగ్ ఫ్రాక్ అంటే మరీ లాంగ్గా ఉండేలా కాకుండా నాకు కింద ప్యాంట్ కూడా కనిపించేలా కావాలి అనేసి అలా అయితే కట్ చేయించుకున్నాను. సిల్క్ శారీతో ఇలా అంబ్రెల్లా కటింగ్లో లాంగ్ ఫ్రాక్ని కుట్టించుకుంటే కింద చివర్లో మాత్రం జిగ్జాగ్ చేయించుకుంటేనే బాగుంటుందండి. ఇక్కడ మాకు జిగ్జాగ్ మిషన్ లేదు, అమ్మ దగ్గర అయితే జిగ్జాగ్ మిషన్ కూడా ఉంది. నేను తీసుకువెళ్ళి జిగ్జాగ్ చేస్తాను అనేసి అమ్మ అయితే ఈ పనిని మొత్తం అవజేసేసింది. ఇలా ఈరోజు అమ్మేమో లాంగ్ ఫ్రాక్ని కుడుతుంటే లోపల నేనేమో మధ్యాహ్నం భోజనంలోకి టమాటా రైస్, టమాటా రైస్కి కాంబినేషన్గా ఎగ్ కర్రీని కూడా వండుతున్నాను. టమాటా రైస్ని కూడా ఈ మధ్యనే మీకు చూపించాను కదండి, నేను వండే ప్రాసెస్ ఎలా ఉంటుందో. ఇంకా అందుకని టమాటా రైస్ని చూపించట్లేదు. కానీ కోడిగుడ్డు ఇగురండి, చాలా సింపుల్గా మనం ఎటువంటి మసాలాలు వేయకుండా కోడిగుడ్డుతో ఇగురిని ఎలా వండుకోవాలో ఇప్పుడైతే చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్న తర్వాత అందులో ఆయిల్ వేసుకుని పసుపును కూడా వేసేసుకున్నాను. ఆయిల్ ఇంకా పసుపు రెండు బాగా వేడైన తర్వాత మాత్రమే కోడిగుడ్లను వేయించుకోవాలి. అలా కాకుండా కడాయి వేడెక్కకుండా ఆయిల్ వేసేసి ఆయిల్ కూడా వేడవకుండా కోడిగుడ్లను వేయించేద్దామని వేసేసామనుకోండి, కోడిగుడ్లు పగిలిపోతాయి. అదే కడాయికి అంటుకుపోయి సరిగ్గా రావు. కోడిగుడ్లు ఎప్పుడు వేయించుకున్నా కానీ ఆయిల్ బాగా వేడైన తర్వాత వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న కోడిగుడ్లని ముందుగా పక్కకు తీసేసుకుంటున్నాను. ముందుగానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వీటన్నిటిని కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇగురు కదండి, పెద్ద ఎక్కువగా ఏమీ రాదు కర్రీ, అందుకని ఎక్కువగానే ఆనియన్స్ని కట్ చేసేసుకున్నాను. ఇవి ఒక 5 వరకు ఆనియన్స్ అయితే ఉంటాయి, వీటన్నిటిని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కోడిగుడ్లు వేయించుకున్నాను కదా, అదే నూనెలో ముందుగా పచ్చిమిర్చిని వేసి వేయించేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుంటున్నాను.
ఉల్లిపాయ ముక్కల్లో కల్లుప్పును కూడా వేసేసి మగ్గించుకున్నాం అనుకోండి, ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి. అందుకని ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత కల్లుప్పును కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుని ముందుగా ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించేసుకుంటాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటాలని కూడా వేసేసుకుని ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు రెండింటిని కూడా ఇంకాసేపు అయితే మగ్గించేసుకుంటాను. కాసేపటి తర్వాత ఉల్లిపాయలు టమాటాలు రెండు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారాన్ని కూడా వేసేసుకుంటున్నాను. కారం వేసేసిన తర్వాత ఇంకాసేపు మగ్గించుకుని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళను కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని నీళ్లు మరగడం మొదలుపెట్టిన తర్వాత ముందుగానే వేయించుకున్న కోడిగుడ్లను కూడా వేసేసుకుని ఈ నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయి ఇందులోంచి నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం అనుకోండి, కోడిగుడ్డ ఇగురైతే రెడీ అయిపోతుంది. అసలు మనం ఇందులో ఎటువంటి మసాలాలు వేయకపోయినా ఎటువంటి పేస్ట్లు వేయకపోయినా ఈ టైప్లో వండుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఎక్కువగా పేస్ట్లు వేసి వండేది బాగా తక్కువ నేనైతేనే. ఇలా వండుకోవడమే మాకైతే చాలా ఇష్టము. పులుసు కూరలు, ఇగురు కూరలు ఇలానే బాగా నచ్చుతాయండి మాకైతేనే. పల్లెటూరులో ఉండే వాళ్ళు ఎక్కువ ఇంతేనండి, ఎక్కువగా మసాలాలు లేదంటే గ్రేవీ టైప్లో వచ్చేలాగా పేస్ట్లు వేసి వండుకోరు. ఇలా ఇగుర్లు పులుసులు ఇవే పెట్టుకుంటారు. చూసారు కదండి కోడిగుడ్ల ఇగురు అయితే ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఈరోజు నేను దీనికి కాంబినేషన్గా టమాటా రైస్ని కూడా చేశాను. ఇప్పుడు మేము టమాటా రైస్ ఇంకా కోడిగుడ్ల ఇగురుతోటి భోజనం కూడా చేసేస్తున్నాము.
నిన్న రాత్రి నేను రాగి పిండితో కేక్ని రెడీ చేశానండి. రాగి పిండితో నేను కేక్ని ఎలా చేస్తానో మీకు లాస్ట్ వీడియోలో అయితే చూపించాను కాబట్టి ఈ ప్రాసెస్ ఏమి కూడా ఇప్పుడు చూపించట్లేదు. నిన్న రాత్రే కేక్ని రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ డేకి కేక్ అయితే చాలా బాగా వస్తుందండి. మైదా పిండితో చేస్తేనే కేక్ బాగుంటుందేమో అనేసి అనుకుంటారండి అందరూను. అసలు మైదా పిండి కంటే రాగి పిండితో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఎవరైనా కేక్ ట్రై చేయాలి అనుకుంటే నేను లాస్ట్ వీడియోస్లో రాగి పిండితో కేక్ని కూడా చేశానండి. సేమ్ అదే క్వాంటిటీలో చేయండి, అసలు మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. మా చిన్నోడైతే అమ్మ బయట దానికంటే ఇదే బాగుంది అనేసి అంటున్నాడు. కేక్ అయితే మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చిందండి. తమ్ముడు వెళ్ళిపోతున్నాడు కదా అని వాడి కోసం అయితే కేక్ని కూడా చేశాను. ఇప్పుడు సాయంత్రం వాళ్ళు వెళ్ళడానికి కూడా రెడీ అయిపోయారు.
ఈరోజు అమ్మ తమ్ముడు ఇద్దరు వెళ్ళిపోతున్నారు. మళ్ళీ సాయంత్రం తమ్ముడేమో హైదరాబాద్ వెళ్ళిపోతాడు. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏంటో. ఈ పండగ ముందు నుంచి కూడా అందరం కలిసిమెలిసి ఉన్నాం కదండి. వాళ్ళు వెళ్ళిపోతుంటే మాత్రం చాలా బాధగా ఉంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 2-3 రోజుల వరకు ఏదోలా ఉంటుందండి. ఇంకా అమ్మ వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.